అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. తెలంగాణ అదనంగా వేతనాలు చెల్లించాలి. ముఖ్యమంత్రి హామీ అమలు చేయాలి. ముఖ్యమంత్రి హామీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. రెండు వేల పదిహేను నుంచి పెండింగ్లో టీఏ బిల్లు వెంటనే చెల్లించాలి. రెండు వేల పదిహేను నుంచి పెండింగ్లో టీఏ బిల్లు వెంటనే చెల్లించాలి. గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి. మినీ అంగన్వాడీ సెంటర్లు మెయిన్ అంగన్వాడీ సెంటర్లుగా మార్చాలి. మినీ అంగన్వాడీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలి. అంగన్వాడీలు కనీస
దూరంగా ఆడవాళ్ళు చీరలు, మా ఆయన తల పగిలిపోయింది, ఇంకొక ఆయన చెయ్యి పగిలిపోయింది. ఇప్పుడు హాస్పిటల్కి ట్రీట్మెంట్ పోయి ఉన్నారు. ఆరు మంది ఆయమ్మలు ట్రీట్మెంట్ పోయి ఉన్నారు. వాళ్ళకి ఎవరు జవాబు చెప్పాలి? వాళ్ళ ఇళ్ళల్లో ఎవరు జవాబులు చెప్పాలి? రేపు వాళ్ళు వెళ్ళి ఎలా వర్క్ చేసుకోవాలి? ఈ ప్రభుత్వం ఇంత భయంకరంగా ఉంటే రేపు ఎలా వచ్చి వీళ్ళ మంత్రులు, వీళ్ళ ఎమ్మెల్యేలు రేపు ఏ రకంగా వచ్చి మమ్మల్ని ఓట్లు అడుగుతారు?
మేడం, మీరు ఏమంటారు? ఇప్పుడు కూడా మిమ్మల్ని నిర్బంధించున్నారు, అరెస్టులు చేస్తున్నారు, కనీసం భోజనం లేదు, నీళ్లు లేదు, ఏమంటారు?
గత పంతొమ్మిది రోజులుగా శాంతియుతంగా లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం లేకుండా ఈ పీడీ ఆఫీస్లోనే కూర్చొని అనేక రకాలైనటువంటి నిరసనలు తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి ఒక పద్ధతితోటి వెళ్ళేటువంటి వాళ్ళని ఈరోజు పోలీసులు అడ్డగించుకొని ప్రెస్ అందరికి కూడా మేము ప్రెస్ సోదరులందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నాము. మహిళల్ని పైటలు లాగేశారు, గాజులు పగిలిపోయాయి, అనేక మంది చేతులకు ఈరోజు గాయాలై ఉన్నాయి. ఈ రోజు చూస్తే ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ మాఫియా, మద్యం మాఫియా విపరీతంగా పెరిగిపోయి ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారు.
మేడం, ఈ రోజు మొత్తం కూడా అంగన్వాడీ వ్యవస్థ అంతా, ఐసిడిఎస్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా మారింది.
అట్లాంటి.
పిల్లలు తల్లులకి అక్కడ ఆహారం లేదు, మీరేమో ఇక్కడ ఆందోళనలో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది?
ఈరోజు నెల్లూరు జిల్లాలో అంగన్వాడీ కార్యకర్తలు మంత్రికి వినతి పత్రం అందజేయడానికి వెళ్తుంటే పోలీసులు వచ్చి ఎంతో దుర్మార్గంగా వెళ్ళడానికి లేదని చెప్పి దుశ్శాసన పాలనలాగా మహిళల్ని ఈడ్చి పాడేయడం, వాళ్ళకి నెత్తురు గాయాలయ్యాయి, తలలు పగిలిపోయాయి.
కనీసం ఆ ద్రవాన్ని పొద్దు వాడాలా లేదా?
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు.
ఏమ్మ మఠంలో వెనకలనే ఉండాలనా, ముందుకు రాకూడదా?
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
కాదు లతమ్మ, మీరు వెనకలనే ఉండాలనా, ముందు ఉండకూడదా?
సూర్యుడు చూడు, అంగన్వాడీ సత్తా చూడు, అంగన్వాడీ సత్తా చూడు, పోరాడి తీరుదా, పోరాడి తీరుదా. రాష్ట్రారోకను జయప్రదం చేయాలి, రాష్ట్రారోకను జయప్రదం చేయాలి, రాష్ట్రారోకను జయప్రదం చేయాలి. జిల్లాలి అంగన్వాడీల ఐక్యత, జిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
ట్రాఫిక్ తీయాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రాష్ట్రారోక కార్యక్రమం జయప్రదం చేయాలి, రాష్ట్రారోక కార్యక్రమం జయప్రదం చేయాలి,
టాపు చెట్లు చేస్తున్నారు రస్తాలకు.
జయప్రదం చేయాలి. జిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పగమండే సూర్యుడు చూడు, పగమండే సూర్యుడు చూడు, అంగన్వాడీ సత్తా చూడు, పగమండే సూర్యుడు చూడు, అంగన్వాడీ సత్తా చూడు. ఇస్తాడు జగనన్న, ఇస్తాడు జగనన్న, ఇస్తాడు జగనన్న. అక్కా చెల్లెలు అన్నాడు, అక్కా చెల్లెలు అన్నాడు, అక్కా చెల్లెలు అన్నాడు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీలకు కనీస వేతనం అమలు చేయాలి, అంగన్వాడీలకు కనీస వేతనం అమలు చేయాలి, అంగన్వాడీలకు గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలి.
సిఐటియు జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అంగన్వాడీలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అంగన్వాడీలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలి.
ఎందుకు అరెస్ట్ చేశారు? What is the reason? మీరు చెప్పేది వినేదానికి లా బైండ్ బైండ్ కావాలంట. ఏం చెప్తే ఇంటి మీదకి వస్తానని చెప్పలా, ఇంటి మీదకి వస్తానని నేను చెప్పలా, ఇంటి మీదకి వస్తానని నేను చెప్పలా.
పోరాటం ఈరోజు పంతొమ్మిదో రోజుకు చేరుకుంది. రేపు రాత్రి నూతన సంవత్సర వేడుకలు జరుగుతుండేటటువంటి సందర్భంలో పోలీసు బలగాల్ని మొట్టమొదటిసారి ఈరోజే ప్రభుత్వం ప్రయోగించింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావట్లే. ఇష్యూని శాంతియుతంగా చేసేటప్పుడు దీన్ని రప్చర్ చేయాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వ యంత్రాంగానికి రావడం దురదృష్టకరం. కనీసం అబద్ధాలు ప్రచారం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ మీరు చెప్పేది అబద్ధాలు. దేశంలో చాలా రాష్ట్రాలలో దాదాపు ఏడెనిమిది రాష్ట్రాలలో ఆంధ్రదేశం కన్నా కూడా ఎక్కువగా జీతాలు ఇస్తున్నారు అనేది మేము ప్రూవ్ చేసాం. కాకపోతే వాళ్ళను కూడా విచారించమని చెప్పి చెప్పండి. మొత్తం పది డిమాండ్లలో తొమ్మిది డిమాండ్లు మేము ఒప్పుకున్నాము. ఒక్క డిమాండ్ కోసం కార్మికులు మొరాయిస్తున్నారు, మొండిగా మాట్లాడుతున్నారు అనేది అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఆమోదించినటువంటి డిమాండ్స్ ఏవి కూడా ఒకటి రెండు మినహా ఏవి కూడా లేవు. అరవై సంవత్సరాలని అరవై రెండు సంవత్సరాలు పెంచడం అనేది చేశారు. అది మేమేం అడగడం వల్ల పెద్ద డిమాండ్ ఏం కాదు అది. అట్లాగే ఇప్పుడు యాభై వేలని లక్ష రూపాయలు చేశారు రిటైర్మెంట్ బెనిఫిట్. పక్క రాష్ట్రంలో కనీసం స్టాలిన్ గవర్నమెంట్, చెన్నై గవర్నమెంట్ రెండు లక్షల రూపాయలు ఇస్తా ఉంది. పద్నాలుగు వేల రూపాయలు హర్యానాలో ఇస్తా ఉన్నారు. మరి బీజేపీ అధికారంలో ఉండేటటువంటి మధ్యప్రదేశ్లో కానీ గుజరాత్లో కానీ మనకన్నా ఎక్కువగా మరి జీతాలు ఇస్తా ఉన్నారు, పెన్షన్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ పండగ నెలలో ఇంత ప్రెస్టేజ్కి పోకుండా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ రేపు రాత్రికైనా ఒక మంచి వార్త వస్తుందనేటటువంటి ఆశ మాకుంది. కాబట్టి మేము శాంతియుతంగా చేసేటటువంటి పోరాటాన్ని దీన్ని విఘ్నం కలిగించొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లాగే రెండో తేదీ లోపల కానీ పరిష్కారం కానీ కాకపోతే మా ఉద్యమానికి అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఈ యొక్క డిమాండ్ల సాధన కోసం మేము ప్రత్యక్ష పోరాటం చేయాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. అంతదాకా వద్దు. మరి పదికి పది సీట్లు గెలిపించినటువంటి నెల్లూరు జిల్లా లాంటి జిల్లాల్లో మరి ఇలా సమస్య పరిష్కారం చేయమని చెప్పి మరొకసారి మేము రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. అజయ్ కుమార్, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శి.
ఆడదాం ఆడదాం అంగన్వాడి, పెంచాలి పెంచాలి జీతాలు. ఆడదాం ఆడదాం అంగన్వాడి, పెంచాలి పెంచాలి జీతాలు. ఆడదాం ఆడదాం అంగన్వాడి, పెంచాలి పెంచాలి జీతాలు. ఆడదాం ఆడదాం.
మీ వసతికి జీతాలు
చీరలు ఇచ్చాం, చీరలు ఇచ్చాం.
పెంచాలి.
మీ సమస్యల్ని సీఎం దృష్టికి తీసుకెళ్తాను.
మాకు పనికి రావటం లేదు.
మీకోసమే మేము చీరలు ఇచ్చాము.
మాకు చీర అవసరం లేదు.
తిరగబడింది అది సునీత తిరగబడింది.
పెంచాలి పెంచాలి
డిమాండ్స్.
పెంచుతాం పెంచుతాం. మీకు మీరు పదకొండు డిమాండ్లు నా దగ్గరకు తీసుకొచ్చారు, పది డిమాండ్లు నా దగ్గరకు తీసుకొచ్చారు, పది డిమాండ్లు చేశాము. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీకు జీతాలు పెంచుతామమ్మా, పెంచుతాం మేము.
అడగండి అడగండి.
సీఎం దగ్గరకు తీసుకెళ్తా, మీ సమస్య సీఎం దగ్గరకు తీసుకెళ్తా. నా నా మాటని మీరు వినిపించుకొని స్కూల్కి వెళ్ళండి అమ్మా, స్కూల్కి వెళ్ళండి, స్కూల్కి వెళ్ళండి, వెళ్ళండి స్కూల్కి. చదవని తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది.
పెంచాలి, పెంచాలి, జీతాలు పెంచాలి.
మొండి వైఖరిని తొలగించాలి. ఎప్పుడు పెంచుతారు?
వెంటనే.